ఓం నమః శివాయ. దానములలో అన్నిటిలో కన్నా మహా గొప్పది అన్నదానం. గొప్పదైన ఈ అన్నదానం కాశీలో 1,00,000 మందికి అన్నదానం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో, శ్రీశైల క్షేత్రంలో ఒక్కరికి అన్నదానం చేస్తే అంతే పుణ్యం లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల గురించి తెలుసుకున్న చాలామంది శ్రీశైల క్షేత్రంలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ విషయాలను తెలుసుకుని తెలుగు రాష్ట్రాల నుండేగాక ఇతర రాష్ట్రాల నుండి కూడా కుల మత జాతికి అతీతంగా అన్నదాన కార్యక్రమాలు తమ వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఆ విధంగా అన్నదానానికి దాతల సహకారంతో నేడు శ్రీశైల క్షేత్ర పరిధిలో ఉన్నటువంటి హిందూ మాల సత్రం నందు కర్నూలు జిల్లా నుండి కర్నూలు, నంద్యాల, నందికొట్కూరు, బోరవెల్లి, సున్నిపెంట, Srisailam ప్రాంతాల నుండి, ప్రకాశం జిల్లాలో సింగరాయకొండ, ఒంగోలు ప్రాంతాల నుండి మరియు గుంటూరు పల్నాడు జిల్లాలో మంచికల్లు, అడిగొప్పుల, ముటుకూరు గ్రామాల నుండి మరియు హైదరాబాదు, సికింద్రాబాదు, తుక్కుగూడ ప్రాంతాల నుండి ధన, ధాన్య మరియు వస్తు రూపంలో ఇచ్చిన విరాళాలతో 2024 సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైల మహాక్షేత్రంలోని హిందూమాల అన్న సత్రంలో మార్చి 6, 7, 8, 9 తేదీలలో రోజుకు 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ విధంగా జరిగిన ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చి సహకారం అందించిన దాతలకు, వారి కుటుంబ సభ్యులకు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారికి వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ మరియు ఇతర వృత్తి ఉపాధి వృత్తులలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమంలో మేము తీసినటువంటి ఈ కొద్దిపాటి వీడియోని మీ ముందు ఉంచుతున్నాము. మీరు కూడా మీ వంతుగా అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందజేసి స్వామి అమ్మవార్ల ఆశీస్సులు పొందగలరని కోరుకుంటూ విరాళాలు అందచేయాలనుకునే వారికి ఆన్లైన్ సౌకర్యం కల్పించడం జరిగింది. అందరి కోసం తలపెట్టిన ఈ మహాయజ్ఞంలో చేయి చేయి కలిపి చేయూత నివ్వండి. ఓం నమః శివాయ. సర్వేజనా సుఖినో భవంతు.